రామభక్తుడైన హనుమాన్ జయంతి. హనుమంతుడు జన్మించిన రోజు. మహనీయులంతా ఏదో మహత్తర కార్యాలు చేయటానికే ఈ భూమి మీదకి వస్తూ ఉంటారు. అలాంటి ఈ మన ఆంజనేయ స్వామి ఆనాటి కాలంలో ఈ భూమి మీద శ్రీహరికి తోడుగా ఈ భూమి మీదకి రావటం జరిగింది. శివస్వరూపమైన ఆంజనేయ స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారానికి తోడుగా ఆయన ఈ భూమి మీదకి రావటం జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో అప్పుడున్న కాలంలో అనేక మంది రాక్షసులు ఈ యొక్క భూమి మీద ప్రజల్ని అలాగనే ఋషుల్ని వీళ్ళందరినీ బాధించుతున్న సమయంలో మహనీయులు అవతారానికి వస్తూ ఉంటారు. ఆ కాలంలో రావణాసురుని యొక్క బాధని భరించలేక ముల్లోకాలు తల్లడిల్లుతున్న రోజుల్లో రామావతారం రావడం జరిగింది. రామావతారానికి శివుడు ఆంజనేయ రూపమై వాయుదేవుని ద్వారా తల్లి అంజనాదేవి గర్భాన జన్మించి ఆయన చిన్ననాటి నుంచి కూడా మహాబలశాలిగాను ధైర్యవంతుడిగాను జ్ఞానస్వరూపుడుగాను ప్రకాశించి సూర్యుని యొక్క అనుగ్రహంతో నవవ్యాకరణం నేర్చుకొని గురువుగా భావించి సూర్యుని యొక్క తేజస్సులో వందో తేజస్సును పొంది ఇప్పటికీ ఆయన ప్రకాశిస్తూ చిరంజీవిగా ఈ భూమి మీద ఉండి మన అందరి యొక్క సేవలను పొందుతూ పూజల్ని సేవల్ని పొందుతూ అనేక గుళ్ళ నిర్మాణాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో చిరస్థానాన్ని పొంది ఉన్నాడు. కావున అలాంటి మహానుభావుల్ని ఆదర్శంగా తీసుకొని ఆనాటి రామకథలోని ధర్మ సూక్ష్మాలని గుర్తు తెచ్చుకొని ఈనాడు మన జీవన శైలిలో దాన్ని మలుచుకొని జాగ్రత్తలో జాగ్రత్తగా మసులుకుంటే మానవుడికి కష్టమే లేదు. అలా కాకుండా అనేక వ్యవహారాలలో తలదూర్చి తనకు మారిన పనులు చేసి ఇబ్బందులు తెచ్చుకొని అనర్థాల పాలైతే రావణాసురుని యొక్క నష్టపోయినట్టే, రావణాసురుని నష్టపోయినట్టే ప్రతి ఒక్కరూ నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కావున ఇక్కడికి పెద్దలు అనేక మంది వచ్చారు. గురువు గారైన ఎల్లయ్య గారు వచ్చారు. వారు అమూల్య సందేశాన్ని విందాం. నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటూ మన నారాయణ రెడ్డి గారిని, మల్లేశ్వర్ గారిని, అలాగే ఇక్కడ ఉన్న భక్తాదులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నేను ముగిస్తాను.
ఓ భక్త మహాశయులారా, కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
అతన్ని తీసుకొని వచ్చాను మేము ఇక్కడ చెప్పిన సత్సంగం.